స్వాగతం my channel health and home remedies ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మధుమేహం తగ్గించడానికి కొన్ని ఇంటి చిట్కాలు తెలుసుకోబోతున్నాం. ఇందులో ముఖ్యంగా మధుమేహం సమస్య ఉందా, రోజువారీ జీవనశైలిలో చిన్న చిన్న మార్పులు, ఇంట్లోనే లభించే సహజ చిట్కాలు పాటిస్తే రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించవచ్చు. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది మెంతులు, దాల్చిన చెక్క, కారేల రసం ప్రయోజనాలు, ఆమ్లా, ఆలొవెరా, వేపాకుల ప్రభావం, జామాకులు, మామిడి ఆకులు ప్రత్యేక గుణాలు, ఆహారపు అలవాట్లు ప్లస్ వ్యాయామం అవసరం. మధుమేహం మందులు ఆపే పని కాదు, సహాయకంగా పాటించవలసిన Home Remedies మాత్రమే. మీ రక్తంలో చక్కెర స్థాయిని ఎప్పటికప్పుడు పరీక్షించుకోండి. ఆరోగ్యం మహాభాగ్యం. ఈ అంశాలపై ఈరోజు ఎపిసోడ్ ఉంటుంది. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని చిట్కాల కోసం. Thank you. మధుమేహం అంటే డయాబెటీస్ అంటే రక్తంలో చక్కెర స్థాయి, blood sugar లెవెల్స్ అసాధారణంగా పెరగడం, శరీరంలో ఇన్సులిన్ సక్రమంగా ఉత్పత్తి కాకపోవడం లేదా శరీరం ఇన్సులిన్కి సరిగా స్పందించకపోవడం వల్ల ఈ సమస్య వస్తుంది. దీన్ని నియంత్రించకపోతే హృదయ సమస్యలు, మూత్రపిండాల సమస్యలు, కంటి సమస్యలు, నరాల దెబ్బతినడం వంటి అనేక సమస్యలు ఎదుర్కొంటారు. మందులు తప్పనిసరిగా అవసరమే అయినా కొన్ని ఇంటి చిట్కాలు, ఆహారపు అలవాట్లు, జీవనశైలి మార్పులు తీసుకుంటే మధుమేహాన్ని అంటే డయాబెటీస్ని నియంత్రించడం పెద్ద కష్టమేం కాదని చెప్తున్నారు. ఇప్పుడు మధుమేహం తగ్గించడానికి కొన్ని ఇంటి చిట్కాలు వివరణ చూద్దాం. మెంతులు, మెంతి విత్తనాలు, ఫెనుగ్రీక్ సీడ్స్. మెంతులు చక్కెర స్థాయిని నియంత్రించడంలో అద్భుతమైనవి. మెంతులలో ఉన్న ద్రవీభవించే ఫైబర్, సోల్యూబుల్ ఫైబర్ గ్లూకోజ్ శోషణ తగ్గిస్తుంది. ఇది రాత్రి 1 టీ స్పూన్ మెంతుల విత్తనాలు నానబెట్టి ఉదయం ఖాళీ కడుపుతో తాగాలి. లేదా మెంతి పొడి చేసి రోజు గ్లాసు గోరువెచ్చని నీటిలో తాగవచ్చు. రెండో పద్ధతి దాల్చిన చెక్క, సినమన్. దాల్చిన చెక్కలో ఉన్న ప్రత్యేకమైన పదార్థాలు ఇన్సులిన్ శరీరం స్పందన పెంచుతాయి. ఇది రక్తంలో గ్లూకోజ్ స్థాయిని తగ్గించడంలో సహాయపడుతుంది. రోజు 1 టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి గోరువెచ్చని నీటిలో వేసుకుని తాగాలి. కాఫీ లేదా టీ కర్రీలో కొద్దిగా దాల్చిన చెక్క కలపవచ్చు. ఇక మూడోది కారేల, బెటర్ గ్రౌండ్. కారేలో ఉన్న చారంటిన్ అనే పదార్థం రక్తంలో చక్కెరను తగ్గిస్తుంది. ఇది ఇన్సులిన్ ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. కారేల రసం తీసుకుని ఉదయం ఖాళీ కడుపుతో తాగడం లేదా కారేల కూరలు వేపుడు తరచుగా ఆహారంలో తీసుకోవడం వల్ల కూడా మంచిది. ఇంకా నాలుగో విషయం అలోవెరా. అలోవెరాలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉండి చక్కెరలో రక్తం స్థాయిని నియంత్రిస్తుంది. దీనిని సాధారణంగా మెంతులు, హల్దీతో కలిపి వాడితే మరింత ప్రయోజనం. ఉదయం సాయంత్రం 1 టీ స్పూన్ అలోవెరా juice తీసుకోవడం కూడా మంచిదని చెప్తున్నారు డాక్టర్స్. ఐదవది ఇండియన్ గూస్బెర్రీ ఆమ్లం. ఆమ్లంలో విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. ఇది ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ ఉత్పత్తి పెంచుతుంది. ఆమ్లం రసం తీసుకుని రోజు తాగాలి. లేక ఆమ్ల పొడి చేసే గోరువెచ్చని నీటిలో వేసి తాగవచ్చు. జామ ఆకులు.
గూ లీవ్స్. జామాకులలో యాంటీ డయాబెటిక్స్ లక్షణాలు ఉన్నాయి. ఇవి రక్తంలో గ్లూకోజ్ శోషణ తగ్గిస్తాయి. 5-6 జామాకులు మరిగించి ఆ నీటిని వడకట్టి తాగాలి. ఇక మామిడి ఆకులు, మ్యాంగో లీవ్స్. మామిడి ఆకులు చక్కెర స్థాయిని తగ్గించడంలో సహాయపడతాయి. కొన్ని మామిడి ఆకులు రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయం వడగట్టి ఆ నీటిని తాగాలి పడగడుపునే. నల్ల జీలకర్ర, బ్లాక్ సీడ్స్ కలంజీ. నల్ల జీలకర్రలో యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉండి రక్తంలో చక్కెరను తగ్గిస్తాయి. 1 టీ స్పూన్ నల్ల జీలకర్ర పొడి గోరువెచ్చని నీటిలో తీసుకుని తాగాలి. ఇక వేపాకు, లీమ్ లీవ్స్. వేపాకు రక్తంలో గ్లూకోజ్ నియంత్రణలో సహాయపడుతుంది. ఇది సహజ డయాబెటిక్ ఔషధంగా ఉపయోగిస్తారు. వేపాకులను ముద్దలా చేసి ఉదయం ఖాళీ కడుపుతో తీసుకోవాలి. ఎక్సర్సైజ్, వ్యాయామం. ఇంటి చిట్కాలతో పాటు వ్యాయామం చాలా ముఖ్యం. నిత్యం నడక, యోగా, ప్రాణాయామం చేస్తే ఇన్సులిన్ ప్రభావం మెరుగుపడుతుంది. ఇక ముఖ్యంగా ఆహారపు అలవాట్లు. తెల్ల బియ్యం తగ్గించి గోధుమ రొట్టెలు, జొన్నలు, రాగి వంటివి ఎక్కువ తినాలి. కూరగాయలు, పచ్చికాయలు, ప్రోటీన్ అధికంగా ఉన్న ఆహారం తీసుకోవాలి. పండ్లలో బొబ్బాయి, యాపిల్, జామ, ఆరెంజ్ వంటివి మంచివి. ఎక్కువగా తీపి పదార్థాలు, మైదా పదార్థాలు, ఫాస్ట్ ఫుడ్ పూర్తిగా నివారించాలి. ఇందులోనే తులసి ఆకులు. తులసి ఆకులు రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడతాయి. ఉదయం 4 లేక 5 ఆకులు తులసి ఆకులు నమలడం లేదా తులసి టీ తాగడం చాలా మంచిదని చెప్తున్నారు. వాము గింజలు. వాము గింజలు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. రక్తంలో చక్కెర స్థాయిని క్రమబద్ధం చేస్తాయి. ఇక జాగ్రత్తలు. ఇవన్నీ సహాయక చిట్కాలు మాత్రమే. మందులు ఆపి కేవలం వీటిపై ఆధారపడకూడదు. రక్తంలో చక్కెర స్థాయిని తరచుగా పరీక్షించుకోవాలి. డాక్టర్ సలహా తప్పనిసరిగా తీసుకోవాలి. ఇక మధుమేహం ఒక దీర్ఘకాలిక వ్యాధి అయినా జీవనశైలి మార్చుకుంటే, ఆహారపు అలవాట్లు సరిచేసుకుంటే, ఇంటి చిట్కాలను పాటిస్తే రక్తంలో చక్కెర స్థాయిని గణనీయంగా తగ్గించుకోవచ్చు. వ్యాయామం, సానుకూల ఆలోచన, సరైన నిద్ర, సరైన ఆహారం ఇవన్నీ కలిసి మధుమేహం నియంత్రణలో కీలక పాత్ర పోషిస్తాయి. ఇక ఇలాంటి కొన్ని చిట్కాలు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. Thank you.